ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మన కస్తూర్బాయ్ ఆశ్రమంలోని వీరభద్రపురంలో మరి ఇక్కడ ఎవరైతే పెద్దవారు మరి వృద్ధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఈ మహిళా దినోత్సవం సందర్భంగానే ఈ దుప్పట్లు, అలాగే వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్స్, రస్కుల ప్యాకెట్స్ కూడా పంచిపెడుతున్నాము. ఇది పెద్దలు మరి మాజీ ఎక్స్ ఎంపీ అయిన మార్గాన భరతరామ్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది. మరి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు మరి మరి మహిళలందరూ కూడా కోరుతూ, మరి ఈరోజు ఇక్కడ ఏదైతే కస్తూరి బాయ్ మరి ఆశ్రమంకి వచ్చామో, మరి ఈ ఆశ్రమంలో మరి ఎవరైతే మాతృమూర్తులు ఉన్నారో పెద్దలు, తల్లులు అందరూ కూడా వాళ్ళందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము, మహిళా శుభాకాంక్షలు దినోత్సవం. మరి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మరి అందరికీ ఒక మాట చెప్తున్నాం. మరి ఈ వృద్ధాశ్రమానికి మరి ప్రతి మహిళ కూడా, ప్రతి వృద్ధులు కానీ ఎవరు కూడా రాకుండా, మరి ఎవరైతే బిడ్డలు ఉన్నారో, కొడుకులు కానీ కూతురు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఈ యొక్క తల్లిదండ్రులు మనం బాధ్యతగా మనం చూసుకుంటే మరి మనకి నిజంగా, ఎందుకంటే మనకి పుట్టిన మనకి జన్మనిచ్చిన వాళ్ళు, మనకి జన్మనిచ్చిన వాళ్ళందరూ కూడా మనం ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో, తల్లిదండ్రులు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా చూసుకుంటే ఇలా వృద్ధాశ్రమం మనం జాయిన్ చేసే పని ఉండదు. దయించి నేను వైఎస్ఆర్ congress పార్టీ తరఫున మరీ మరీ చెప్తున్నాం మేము. ఎందుకంటే చూస్తున్నాం బయట రోడ్డు మీద వాటి మీద చూస్తున్నాం, నిజంగా ఆ తల్లిదండ్రుల దగ్గర కొడుకులు ఈ రోజు ఆస్తులు లాక్కొని వాళ్ళకి వాళ్ళ తిండి అనకూడదు కానీ ఒక బట్ట కూడా ఇవ్వకుండా నడి రోడ్ల మీద, చెట్ల కింద, పుట్టల కింద వాటి దగ్గర కూడా మరి చూస్తున్నాం మేము అంతా. దయించి ఇది మహిళా దినోత్సవం సందర్భంగా మరి మరీ మరీ చెప్తున్నాం మేము. ఎందుకంటే ఏదైనా సరే మనకు ఒక మానవత్వం అనేది ఉండాలి. ఈ మానవత్వ ప్రకారంగా ఏదైతే మన తల్లిదండ్రులు మన జన్మనిచ్చి మన ఈ రోజు మనం ఇలా ఉన్నామంటే వాళ్ళు ఇచ్చిన జన్మే మనకి. దాన్ని బట్టి మీరు కూడా ఆలోచించుకొని ఎప్పుడు కూడా తల్లిదండ్రులు కష్టపెట్టొద్దు, బాధపెట్టొద్దు, దయించి ఇలా ఆశ్రమంలో చేయొద్దని చెప్పి వైఎస్ఆర్ congress పార్టీ తరఫున మరీ మరీ కోరుతున్నాం.